అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణిమ శుభాకాంక్షలు అందరికీ కూడా. ముఖ్యంగా గురువారం రావటం కూడా ఎంతో విశేషం. ఈరోజు గురు చరిత్ర పారాయణం చేసుకున్నట్టయితే ఎంతైనా మంచిది. ఓపిక ఉన్నవాళ్ళు ఈ ఒక్కరోజు చేసుకోవచ్చు, లేనివారు ఒక వారమా 2 వారాల 3 వారాలు కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. శుభ్రంగా దత్తాత్రేయ స్వామి వారిని స్మరణ చేసుకుంటూ మీ దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళి దర్శించుకోవచ్చు. అలాగే దక్షిణామూర్తి వారు, మనకి గురుబలం ఎంతైనా మంచిది. మనకి జాతకంలో గురుబలం ఉన్నట్టయితే కొన్ని కొన్ని గండాలు అపాయాల నుంచి కూడా బయటపడుతూ ఉంటాం. కాబట్టి ఆయనే చదువుకు కారకుడు, సంతానానికి కారకుడు, వివాహానికి కారకుడు, అలాగే అన్ని లాభాలకు కారకుడు. ప్రతి పనిలోనూ కూడా మనము గురుబలం చూస్తాం. కాబట్టి ఎంతైనా మంచిది ఈరోజు దత్తాత్రేయ స్వామి వారిని, దక్షిణామూర్తి వారిని, రాఘవేంద్ర స్వామి వారిని, అలాగే సాయినాథుడిని, ఎవరు కొలిచే ఇష్టదైవాన్ని వారు కొలుచుకొని ఈరోజు చక్కగా గురుచరిత్ర పారాయణం చేసుకున్నట్టయితే అందరికీ బాగుంటుంది. మరొకసారి అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు.